ఇప్పుడు ఎక్కడ చూసినా కల్కి మేనియా. ప్రభాస్ కల్కి సినిమాతో అదరగొట్టేశాడు. ఎప్పుడెప్పుడు అని రెండున్నరేళ్లుగా ఎదురు చూసిన సినిమా థియేటర్లోకి వచ్చేసింది. మొదలైనటువంటి ఫస్ట్ షో నుంచే భారీ సక్సెస్ టాక్ ని నమోదు చేసుకున్న కల్కిని చూసి మరి ప్రతి ఒక్క సాధారణ ప్రభాస్ అభిమానే కాకుండా సెలబ్రిటీలు సైతం ఆనందంతో ఉన్నారు. నిజంగా ultimate blockbuster Indian cinema రికార్డులని హిస్టారికల్ గా ప్రూవ్ చేసింది. నిజంగా ఇది సైన్స్ ఫిక్షన్ మూవీ అనిపించే కంటే కూడా ఇది చాలా అద్భుతంగా సోషియో ఫ్యాంటసీ మూవీ లాగా అనిపిస్తోంది. కల్కి సినిమా చూసినటువంటి చాలా మంది సెలబ్రిటీస్ అదిరిపోయిందని కామెంట్స్ చేస్తుండగా, మరి ఏ సినిమా అయినా మంచిగా ఉంటే వాళ్ళని ఇంటికి పిలిపించుకుని అభినందించి వాళ్ళకి పార్టీ ఇచ్చి సన్మానిస్తారు మెగాస్టార్ చిరంజీవి. ఇక ప్రభాస్ లాంటి తనకి ఎంతో ఆప్తమైనటువంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి మరి ఇంత సక్సెస్ ని సాధిస్తే సాధారణంగా ఉంటారా? తనకి అదిరిపోయేటువంటి ఒక వాచ్ ని గిఫ్ట్ గా ఇచ్చారట. దీని ఖరీదు సుమారు మూడు కోట్లకు పైగా ఉంటుందని సమాచారం. సో ప్రభాస్ ఎంతో చక్కగా సాధించిన ఈ విజయం చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉందని ప్రభాస్ ఎంతో ఛాలెంజింగ్ గా చేశారు. సో నిజంగా తన సినిమా కెరీర్ని బాహుబలి కోసం త్యాగం చేశారు. ఆ తర్వాత రెండున్నరేళ్లు మళ్ళీ కల్కికి పెట్టారంటే నిజంగా తను ఎంత అద్భుతంగా విజయం కోసం ఎదురు చూస్తున్నారో, సినిమా కోసం ఎంత కష్టపడుతుంటారో అర్థమవుతోంది. సో నిజంగా ఆయన పడిన ప్రతి కష్టం సినిమా ఫ్రేమ్ లో కనిపిస్తోంది. ఒక హీరో ఇన్ని రకాలైన షేడ్స్ లో కనిపించడం ఆయన యాక్టింగ్ కి కూడా ఎంతో అద్భుతంగా అనిపించిందని చెప్తున్నారు మెగాస్టార్. అలాగే నాకు అన్నయ్య లాంటి వ్యక్తి సో అమితాబ్ గారి సినిమాలో నటించడం నా గురువు అని నేను చాలాసార్లు చెప్తాను. ఆయనతో సైరా నరసింహారెడ్డి సినిమాలో నటించిన సమయంలో కలిగిన అనుభూతి మరి ఇప్పుడు ప్రభాస్కి వచ్చింది. సో నిజంగా ఆ క్యారెక్టర్లో ఆయన తప్ప ఇంకెవ్వరు చేయలేరు. సో అమితాబ్ గారిని కూడా నేను వెళ్ళి కలవాలి. సో ప్రభాస్ ప్రస్తుతం ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు కాబట్టే ప్రభాస్ కోసం ఇలా గిఫ్ట్ పంపిస్తున్నానంటూ ప్రత్యేకంగా తన కోసం ఈ ఖరీదైన వాచ్ పంపించి శుభాకాంక్షలు అందించారట చిరంజీవి.